ఏమిటి ఎంత ఆలస్యం? ఎవరతను?
వారు ఆయన.
చేతిలో ఏమిటి? వంద రూపాయలే? ఉద్యోగం దొరకలేదని ఇంత నీచానికి పాల్పడతావా?
అత్తయ్య,
అమ్మయ్యా అమ్మయ్యా, నువ్వు ఆ క్షణం నా ఇంట్లో ఉండాలి పనికిరాదు. అంగనాచే అనుకున్నాను, అప్పుడే చింతకొమ్మలు కూడా పెట్టావన్నమాట. ఉండు, నీ పని చెప్తాను.
I'm sorry Janaki గారు.
ఇదంతా నా దురదృష్టం. అత్తయ్య,
అత్తయ్య అత్తయ్య, నడు బయటికి. మళ్ళీ నా ఇంటి ఛాయలకు వచ్చావంటే కాళ్ళు కొడతాను.
చాలా చాలా ఊరుకోవమ్మా. అర్థమైన అనుమానాలతో ఆశ్రయించుకున్న ఆడపిల్లల్ని దిక్కులేందని చేస్తావా? నీలాంటి సూర్యకాంతాలు వీధికొక్కళ్ళు ఉంటే చాలు, పూటకు పది మంది ఆత్మహత్య చేసుకుంటారు. జానకి గారు, మీరేం బాధపడకండి. ఇలాంటి కొంపల్లో జీవోత్సవంలో బ్రతికే కంటే మీకు వేరే ఆశ్రయం దొరికే వరకు నా రూమ్లోనే ఉండండి. కలో గంజో ఇద్దరం కలిసే తాగుదాం. ప్లీజ్ రండి, సందేహించకండి. గుడ్ ఈవినింగ్ అత్తయ్య గారు.
ఏమిటయ్యా రాఘవ, మరీ ఇంత ఆలస్యంగా ఇంటికి రావడం?
ఏమి లేదు అత్తయ్య గారు.
నీ పక్కనున్నదెవరు? ఆడపిల్లలా ఉందే. ఇలా వెళ్తుల్లోకి రామ్మా.
ఓమ్మా.
ఆడపిల్లే, అందంగా ఉంది కూడాను.
అవునండి అవునండి.
అయ్యో అయ్యో, మర్యాదస్తులు కదా అని గది అద్దెకిస్తే ఇలా అమ్మాయిలు వెంట పెట్టుకొస్తావా?
ఏమి
అదేం పనయ్యా?
అదే అత్తయ్య గారు, వారు నేను, నేను వారు.
అలా నీళ్లు రవలకు. నువ్వు బ్రహ్మచారి, నీకు పెళ్లి కాలేదు.
అవునండి అవునండి.
ఏ అమ్మాయి, మరి నీకు? నీకు కాలేదు. ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంతే.
అది కాదండి, ఆయన నన్ను.
నేను విన్నా, నువ్వే అతని మేనత్త కూతురుటమ్మా.
కరెక్ట్ అత్తయ్య గారు, వారు నాకు వేలు విడిచిన మేనత్త కూతురు.
ఏమిటండి మళ్ళీ చెప్పు.
అదే అదే కాకపోవడం ఏంటండి?
కాదండి,
అవునండి, ఈవిడ నాకు వేలు విడిచిన మేనత్త కూతురండి. కాలు విరిగిపోయి మా మామగారు ఆరు నెలల క్రితమే మరణించారండి. కోర్టు పనులు చూసుకుంటూ ఈవిడ కోలవెల్లినే ఉండిపోయింది. ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది కదండి, తీసుకొచ్చాను.
ఇలా అయితే ఇన్నాళ్ళు నిన్ను గదిలో వండిచ్చేదానే కాదు.
అదేంటి అత్తయ్య గారు?
అవునయ్యా, కష్టాల్లో ఉన్న ఆడపిల్లని కోల వెన్నుల్లో వదిలేసి నువ్వు ఇక్కడ పూల రంగంలా ఈ గదిలో కులుకుతూ కూర్చుంటావా? మేనమామ కూతురు సగం పెళ్ళాం కింద లెక్క తెలుసా? మావారు నాకు మేనమామ కొడుకే. చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు.
భుజానా? ఒళ్ళు అనుకున్నాను.
సరి సరి, ఎప్పటికైనా బుద్ధి వచ్చి తీసుకొచ్చా, ఇక వెళ్ళండి లోపలికి.
అలాగే అత్తయ్య గారు.
చూడమ్మాయి, బావ కదా అని మరీ నెత్తికెక్కించుకోకు. ఈసారి నిన్ను వదిలొస్తే మా వారికి నేను చేసినట్టు తొడపాము పెట్టి రోగం కుదురుతుంది. పొద్దుపోయింది, ఇక లోపలికి వెళ్ళండి.
Thanks అత్తగారు, చాలా thanks. అండి, లోపలికి వెళ్ళగానే పది కొబ్బరికాయలు కొట్టుకోండి, త్వరగా వదిలేసింది. మీ అదృష్టం ఇవ్వాలి. రండి మేనత్త కూతురు గారు, రండి.
ఆపద్ధర్మం కోసం అబద్ధం ఆడాల్సి వచ్చింది, మీరేమనుకోరు కదా?
ఆవిడేం అల్లరి చేస్తుందో.
అదే ఆవిడే అల్లరి చేయదండి, చెప్పాను కదా మేనత్ కూతురని, వేలు విడిచిన. రండి ఏండి, నాకున్నది ఒకటే మంచం, మీరు ఇష్టం తీసుకున్నా. నేను చాలా తీసుకుని బయట అనుకుంటానండి, నాకైతే అలవాటే. You don't worry about me, no embarrassment, relax. Sweet dreams, good night.
Good night.
Good night. అంటే లోపల కడేసుకోండి, నేను పొరపాటు లోపలికి వస్తే You're right.
ప్రమాదం.
Good night.
Good night.
You're right. Good night.
ఉద్యోగం దొరకలేదని ఇంత నీచానికి పాల్పడతావా?
అత్తయ్య.
అమ్మయ్యా అమ్మయ్యా, నువ్వు ఆ క్షణం నా ఇంట్లో ఉండాలని పనికిరాదు. అంగనాచం అనుకున్నాను, అప్పుడే చింతకొమ్మలు కూడా పెట్టావన్నమాట.
అమ్మాయి, అమ్మాయి, లేచావా అమ్మా? మీ బావ ఇంకా నిద్ర లేవలేదా? కాస్త ముద్దు నిద్ర. మావారు అంతే, బారుడు ప్రొద్దెక్కాక లేస్తారు. లేవగానే కాఫీ చుక్క పడకపోతే కలవరపడిపోతారు. ఇవాటి నుంచి నీ కోసం పాలవాడికి పెట్టాను, పావు సేరు పాలు స్టవ్. వెళ్ళి మీ బావకు కాఫీ పెట్టి అమ్మా. అదేమిటమ్మా కళ్ళంతా ఎర్రగా ఉన్నాయే, రాత్రంతా నిద్రపోలేదా?
అదే అదేం లేదండి.
అవునులే, కొత్త చోటు కదూ, ముందులో అలాగే ఉంటుంది, నిద్ర పట్టదు. వెళ్ళి మీ బావకు కాఫీ పెట్టి అమ్మా.
అరే, మీరు కాఫీ కలుపుకొచ్చారేంటండి? నేను వెళ్ళి హోటల్ నుంచి తీసుకొచ్చేవాడిగా.
నేను చేయకపోతే మీ అత్తగారు ఊరుకునేటట్లేరు. వాళ్ళ బావ కూడా ఇలా కాఫీ చేసి ఇచ్చేవారట. తీసుకోండి.
ఐసే, ఒక్క రాత్రిలో.